విజయవాడ ఉత్సవ్ మూడో రోజు సందర్శకులను ఉర్రూతలూగించింది. లైవ్ కన్సర్ట్స్, ఆధ్యాత్మిక చింతన కార్యక్రమాలు, తోలుబొమ్మలాట, సాంఘిక నాటకాలు ఆహుతులను అలరించాయి. బుధవారం నాటి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ విచ్చేశారు. అందమైన తెలుగు భాష, వైవిధ్యభరితమైన ఇక్కడి సంస్కృతులు దేశ నాగరికతకు పునాదులుగా నిలిచాయని కొనియాడారు. పున్నమి ఘాట్లోని స్టాళ్లలో కొండపల్లి బొమ్మలను ఆసక్తిగా గమనించిన ఉపరాష్ట్రపతి శాస్త్రీయ నృత్యాలు, గీతాలాపనలను ఆస్వాదించారు.
విజయవాడ ఉత్సవ్లో భాగంగా పున్నమి ఘాట్, తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల సంగీత కళాశాలల్లో ప్రదర్శించిన కళారూపాలు సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పున్నమి ఘాట్లో గాయని గీతామాధురి తమిళ పాట ఆలపించి ఉపరాష్ట్రపతి ప్రశంసలు పొందారు. శ్రీలేఖ బృందం శాస్త్రీయ నృత్య ప్రదర్శన, దీప్తి బృందం మహాభారత నృత్య రూపకం, కామాక్షి వయలిన్ విన్యాసాలు, చెక్క భజనలు, కూచిపూడి నృత్యాలు, హరికథ, తోలుబొమ్మలాట, సాంఘిక నాటకాలు సందర్శకులను రంజింపజేశాయి. దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో విజయవాడ ముందుందని, త్వరలో అభివృద్ధి చెందిన నగరంగా నిలవబోతోందని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ ఆశాభావం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు సారథ్యంలో రాష్ట్రం వేగంగా దూసుకెళ్తోందని కొనియాడారు. విజయవాడ ఉత్సవ్ కార్యక్రమానికి కుటుంబ సమేతంగా ఆయన హాజరయ్యారు. విజయవాడ చారిత్రక నేపథ్యాన్ని వివరిస్తూ ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను తిలకించారు. విజయవాడ వాతావరణం వేడిగా ఉన్నా ఇక్కడ ప్రజలు శాంతి స్వరూపులని ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ అన్నారు.
I got the honor of and the privilege for me to have the darshan of Kanakadurga goddess, and today she is in the Alankar of Annapurani. Annapurani is giving everything for the hungry people. There cannot be any sacred act than serving the food to the poor. And Andhra Pradesh is always with fertile land, hard working and feeding the food for the entire country. Andhra Pradesh in the recent year has made significant strides in education, healthcare, infrastructure development, public welfare, planned urbanization, and the most importantly, the economic growth of Andhra Pradesh is the most fastest and highest in the country today. Viksit Andhra Pradesh is not a dream but a reality.
Vijayawada Utsav ద్వారా 3000 మంది కళాకారులకు 250 ప్రదర్శనలు చేసేందుకు అవకాశం లభించిందని కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు. దీనివల్ల ఆధ్యాత్మిక పర్యాటకం పెరుగుతుందని, మన చారిత్రక నేపథ్యం నేటి ముందు తరాలకు పరిచయమవుతుందన్నారు. పరిశుభ్రత, ఆధ్యాత్మికతలో విజయవాడ వేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు.
More than 3,000 artists and 250 events showcase classical dance, folk art, exhibitions and modern performances. The scale itself shows how festivals are not only rituals, also powerful engines of economic employment and creativity. At this moment, I must acknowledge the dynamic leadership of Honorable Chief Minister Nara Chandrababu Naidu ji, whose vision has always combined tradition with technology, culture with creativity, and heritage with development. And I also thank Nara Lokesh Garu for visualizing this and giving me this opportunity to be here with all of you. The guidance of Honorable Chief Minister, Andhra Pradesh has emerged as a model in promoting tourism infrastructure. His efforts have made Andhra Pradesh a shining destination on the cultural map of India.
Dasara సెలవుల్లో చిన్నారులతో కలిసి ఆహ్లాదకర వాతావరణంలో విజయవాడ ఉత్సవాలను ఆస్వాదిస్తున్నట్లు నగర ప్రజలు చెబుతున్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఉత్సవాలు ప్రతి ఏటా నిర్వహించాలని కోరుతున్నారు.
అసలు ఈ ఉత్సవం అనేది చాలా బాగుంటది. డ్రోన్ షోస్, ఈ క్రాకర్స్, ఫైర్స్, అందరూ రావడం, పెద్ద పెద్దోళ్ళు, ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇలా ఎప్పుడు జరగలేదు అసలు విజయవాడలో.
మేము విజయవాడ ఉత్సవ్కి వచ్చాము. చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేశాము. తెలియని విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు బాగా చెప్పారు. డ్రోన్ షో ఇంకా అద్భుతంగా ఉంది, బాగా ఎంజాయ్ చేసాం. ఇలాంటివి ఇంకా ఇంకా చేయాలని కోరుకుంటున్నాం.
అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. డ్రోన్ షో కానీ, ఫైర్ క్రాకర్స్ షో కానీ చాలా బాగుంది.
చాలా బాగుంది. ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి. ప్రోగ్రామ్స్ కూడా బాగా పెట్టారు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఈవెంట్ అయితే చాలా బాగుంది. ఫుడ్ స్టాల్స్ కూడా అన్నీ బాగున్నాయి. అది వాటర్ అది కూడా అందరికీ సదుపాయం బాగానే ఉంది. ఫుడ్ కానీ ఎవరికి ఏ ప్రాబ్లం లేదు. డ్రోన్ షో అయితే ఎక్సలెంట్గా ఉంది. డ్రోన్ షో ఇంక చాలా బాగుంది.